ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula Rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula Rasi వారికి ఏ విధంగా ఉంటాయి? గుండె జల్లుమనే వార్త వింటారు. ఆ వార్త ఏంటి? అలాగే విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, గృహిణులకి ఎటువంటి ఫలితాలు ఈరోజు కనిపిస్తున్నాయి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula Rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula Rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula Rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. అలాగే అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు శుభకరం కాదు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు, పెద్దలను సంప్రదించి తీసుకున్న నిర్ణయాలు మాత్రమే మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తాయి. అలాగే వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులు నిలబెట్టడానికి ఎప్పుడూ కూడా Tula Rasi వారు కృషి చేస్తూనే ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే ఈ Tula Rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టే వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి వీరిపైన పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. అలాగే ఈ యొక్క Tula Rasi వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికంగానే ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. నిందలు, ఆరోపణలు కూడా వీరిని ఎంతగానో బాధిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మిగిలిన అన్ని అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. కానీ గుండె జల్లుమనే ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. మీ యొక్క స్నేహితులకి కానీ సన్నిహితులకి కానీ సంబంధించిన ఒక ఆందోళన కలిగించే వార్తనైతే మీరు వింటారు. లేకపోతే మీ యొక్క దూరపు బంధువుల గురించి కానీ అంటే మీరు కొంత ఆందోళన చెందే అవకాశాలైతే ఆ వార్త వల్ల ఉండబోతున్నాయి. ఈ విధంగా ఒక ఆందోళనకరమైన వార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు కొన్ని సవాళ్లనైతే ఎదుర్కోవలసి వస్తుంది. వినియోగదారులతో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం ఉంది. కఠినంగా వారితో వ్యవహరించడం అస్సలు మంచిది కాదు. దురుసు స్వభావం మంచిది కాదు. ఎందుకంటే వ్యాపారస్తులకి వినియోగదారులతోనే వారి యొక్క వ్యాపార జీవితం అనేది ముడిపడి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా వారితో ఎంత సున్నితంగా ఉంటే మీ యొక్క వ్యాపార జీవితం అంత సజావుగా సాగిపోతుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తగిన జాగ్రత్తనైతే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి చక్కటి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపారం గురించి మీరు ఇద్దరు కూర్చొని చర్చించుకొని దాన్ని విస్తరించాలి అనే ఒక ఆలోచన చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో, అంటే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి రిజల్ట్ కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే చక్కటి ఫలితాలైతే మీకు లభించబోతున్నాయి. తులారాశి వారు ఖచ్చితంగా ఉద్యోగార్థులు మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక శుభకరమైన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే ఇంటర్వ్యూలో ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఖచ్చితంగా గుడ్ న్యూస్ లభించబోతుంది. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైనా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక మీ మధ్య తిరిగి మాటలు కలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా దూరంగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు ఈ రోజు అనుకోకుండా ఒకరికొకరు తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఒక సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశికి చెందినటువంటి విద్యార్థులకి కూడా ఇదివరకు చదువుపై ఆసక్తి లేని విద్యార్థులు కూడా ఈ రోజు చక్కగా చదువుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఉపాధ్యాయుల నుండి, కుటుంబ సభ్యుల నుండి మీకు మోటివేషన్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే విదేశీ ప్రయాణాల గురించి ఆలోచన చేస్తున్నారో వారు మీ యొక్క విదేశీయానం గురించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలైతే ఉన్నాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు కొంత మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్న వారికి ఈ రోజు కొంత ఉపశమనం ఉన్నప్పటికీ తులారాశి జాతకులు యవ్వన ప్రాయంలో ఉన్నవారు లేకపోతే ఉద్యోగాలు చేసుకుంటున్నవారు మీరు కొంత అనారోగ్య సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. మానసిక ఒత్తిడి కావచ్చు, లేకపోతే తలనొప్పి, నీరసం వంటివి మిమ్మల్ని కొంత ఇబ్బందులకి గురి చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ముఖ్యంగా మూర్ఖంగా ఎవరైతే వ్యవహరిస్తూ ఉంటారో వారికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ముఖ్యంగా మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే స్నేహితుల యొక్క మనస్తత్వం అనేది కూడా మన యొక్క జీవితం పైన ప్రతికూల అనుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మీ యొక్క స్నేహితుల మంచి మనస్తత్వమే మీ యొక్క జీవితంలో అనేక శుభ ఫలితాలను మీకు తీసుకుని వస్తుంది. ఒకవేళ వారి యొక్క మనస్తత్వం నెగిటివ్గా ఉన్నట్లయితే ఆ నెగిటివ్ ప్రభావం కూడా మీపైన ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఎప్పుడు మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని శపించే వ్యక్తులను, అంటే మీ ముందు మంచిగానే మాట్లాడతారు, మీ వెనక మీకు కీడు జరగాలని కోరుకుంటారు. కొంతమంది అయితే డైరెక్ట్ గా చెప్పేస్తూ ఉంటారు, నీకు ఈ విధంగా మంచి జరగటం నాకు నచ్చలేదని. ఇటువంటి స్నేహితులతో కూడా మీరు కాంప్రమైజ్ అయ్యి మీ యొక్క స్నేహ బంధాన్ని కొనసాగిస్తున్నారంటే మాత్రం జీవితంలో ఏదో ఒక సందర్భంలో పెద్ద దెబ్బ తగిలే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు కోలుకోలేని దెబ్బ తగులుతుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీరు ఇరుగు పొరుగు వ్యక్తుల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ గురించి మీ వెనకాల చెడు ప్రచారం చేసే వ్యక్తులను ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. ముఖ్యంగా చాలా మంది గుడ్డిగా ప్రతి ఒక్కరిని నమ్మేస్తూ ఉంటారు. ఇరుగు పొరుగు వ్యక్తులతో ముఖ్యంగా గృహిణులు అన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటారు. వ్యక్తిగత విషయాలు, సీక్రెట్స్ ఇలా ఏది మనసులో దాచుకోకుండా కుటుంబ విషయాలు, వ్యక్తిగత విషయాలు అన్నీ చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పటం వల్ల కూడా మీకు అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. మీ వెనకాల మీ గురించి చెడుగా చెప్తున్నారని ఒకటి రెండు సార్లు మీరు గమనించారంటే కనుక వారిని ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాల్సి ఉంటుంది. మూర్ఖంగా వాదించే వ్యక్తులను కూడా మీరు దూరం పెట్టాలి. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు, సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధిస్తూ ఉండాలి. ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. విష్ణు ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. బయటికి ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వినాయకుణ్ణి మీరు ఆరాధించి స్తుతించి వెళ్ళండి. ఖచ్చితంగా మీరు చేసే పనిలో మంచి జరుగుతుంది. అలాగే మీరు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. వీలైతే ఆర్థిక స్తోమత సహకరిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే మీ జీవితంలో మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించాలి అంటే కనుక లక్ష్మీదేవి ఆరాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారవ తేదీ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే గుండె జల్లుమనే వార్త ఏది వింటారు, అలాగే ఏ ఏ అంశాలు ఏ రకంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.